ఈ డిజైన్ కాస్ట్ గెస్ చేసిన వాళ్ళకి ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ అయితే ఇస్తాను, అది మన సబ్స్క్రైబర్స్ అయితే. హలో అండి అందరికీ, welcome back to my channel life of Mani Satish river blogs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. ఈ రోజు అయితే నేను ఈ శారీ కోసం అయితే చెప్దాం అనుకుంటున్నాను. కస్టమర్ వచ్చేసరికండి నాకు యాక్చువల్గా ఈ శారీ అయితే ఇద్దామని అయితే రాలేదన్నమాట. కానీ ఆవిడ ఇద్దామనుకున్న బ్లౌజెస్ చూపిస్తాను చూడండి మీకు. ఇదిగోండి, ఈ టూ బ్లౌజెస్కి కంప్యూటర్ ఎంబ్రాయిడరీ అయితే చేయమని చెప్పారనమాట. బట్ ఆవిడ మళ్ళీ డెసిషన్ మార్చుకున్నారేమో నాకు తెలియదు కానండి, కిందకి వెళ్ళాక మళ్ళీ మణిగారు దీనికి వర్క్ బాగుంటుందా బాగోదా అని అయితే అడిగానండి. అది మీ ఇష్టం అండి, నేనైతే బాగుండేలాగే చేస్తాను, మీకు శారీకి తగ్గట్టుగానే డిజైన్ సెలెక్ట్ చేసి అయితే చేస్తానని అయితే చెప్పాను అనమాట. సరే అండి, అయితే ఇంకా మీ దగ్గర మీకే వదిలేస్తున్నాను అని అన్నారు. బట్ నేను ఈ లీఫ్ని చేయడానికైతే నేను చాలా ట్రై చేశానండి. ఎందుకనంటే నేను డిజైన్స్ ఎవరైతే క్రియేట్ చేస్తారో వాళ్ళకి కూడా నేను కాల్ చేసి అడిగాను అనమాట. ఇదే థీమ్లో ఇవే ఈ లైన్స్ వచ్చేసి అండ్ ఈ ఫ్లవర్ సైడ్ని వచ్చేటట్టు అడిగాను అనమాట. బట్ ఎవరో అయితే ఇప్పటికిప్పుడైతే చేయమని చెప్పేశారు. ఇంక సరే అని చెప్పేసి నేను వదిలేసాను అనమాట. అండ్ హ్యాండ్స్కి వచ్చేసరికి చూడండి ఈ ఫ్లవర్స్ అయితే వచ్చాయన్నమాట. అండ్ ఇలాగైనా సరే ట్రై చేశానండి, ఏది కూడా అవ్వదని అన్నారు. బట్ ఒకటే అండి, హ్యాండ్స్ని అయితే ఏమీ అస్సలు డిస్టర్బ్ చేయలేదు, హ్యాండ్స్ మాత్రం చాలా బాగా వచ్చాయి. అండ్ నేను వాళ్ళకి ఏం సజెస్ట్ చేద్దాం అనుకుంటున్నానంటే హ్యాండ్స్ ఇవే పెట్టేసుకుని చిన్న పఫ్ ఉంటుంది కదా, ఒక త్రీ స్టెప్స్ పఫ్ పెట్టించుకుంటే బాగుంటుందేమో అండి, అలా ట్రై చేయండి అని అయితే అందామని అనుకుంటున్నాను. అండ్ ఇక్కడ ఏంటనంటే మన కాకినాడ వల్లి సిల్క్స్ కొత్తగా స్టార్ట్ చేశారండి, వల్లి సిల్క్స్ అని. ఆ వల్లి సిల్క్స్లోనే వీళ్ళు ఈ శారీ తీసుకున్నారనమాట. చాలా బాగుందండి నిజంగా, నాకు చాలా అంటే చాలా బాగా నచ్చిందనమాట. వీళ్ళ ఐడెంటిటీ అంతా నాకు చాలా బాగా నచ్చింది. కానీ కొంచెం కాస్ట్ ఎక్కువ అని అనిపించింది, కానీ క్వాలిటీ మాత్రం చాలా అయితే బాగుందన్నమాట. అండ్ వర్క్ చూపించకుండా నేను మీకు ఏదేదో చెప్పేస్తున్నాను కదా, ఇదిగోండి వర్క్ అయితే చూపిస్తున్నాను. ఇదిగోండి నేను చేసిన వర్క్ అయితే ఇదనమాట. చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా వచ్చిందండి వర్క్ అయితే మాత్రం. ఇదిగోండి చాలా అందంగా వచ్చింది, నేను ఎక్స్పెక్ట్ చేయలేదు, నిజంగా బాగా వచ్చిందనమాట వర్క్ కూడా. ఇదిగోండి నీట్ ఫినిషింగ్ వచ్చింది. నాకు కొంచెం ఏంటంటే ఈ లీవ్స్ అన్నీ కూడా కొంచెం దీనికి రిలేటెడ్గా ఉన్నాయి అని అయితే అనిపించింది అనమాట. కొంచెం దీనికి రిలేటెడ్గానే కదా ఉన్నాయి, నా నేను అందుకని ఈ డిజైన్ అయితే సెలెక్ట్ చేసుకున్నానండి. కస్టమర్ అయితే మీ ఇష్టం అనే చెప్పేశారు, ఇంకా నాదే అనమాట డెసిషన్ వచ్చేసరికి. ఇగోండి కంప్యూటర్ ఎంబ్రాయిడరీ ఇంత బాగా వచ్చిందనమాట. మీకు ఎలా అనిపించింది చెప్పండి. ఇదైతే పట్టు అయితే కాదండి, ఇది పట్టు కాదు, ఫ్యాన్సీ టైపే ఉంది. బట్ క్లాత్ అయితే మాత్రం mango crepe or mango silk అంటారు చూసారా, అంత ఫ్యాబ్రిక్ అంత బాగుందన్నమాట. నేను దీనిపైనే చేసేసానండి. అసలు ఎటువంటి చూడండి మీరు దగ్గర పెట్టి చూసినా సరే ఎటువంటి మార్క్స్ అనేవి రాలేదన్నమాట. దగ్గర దగ్గర ఈ శారీ వచ్చేసరికి Four thousand five hundred something అలా ఉందండి, ఆ రేంజ్లో ఉంది. అందుకనే మనకి క్లాత్ కూడా ఏమీ డిస్టర్బ్ అవ్వలేదని అయితే అనిపించింది అనమాట. ఎందుకంటే ఇలాంటి క్లాత్స్ మీద మనం వర్క్ చేసేటప్పుడు వీటికి కూడా అండి, అంటే మిషన్ మీద చేసినా సరే మనకి డాట్స్ లాగా అయితే పడిపోతూ ఉంటుంది. ఆ నీడిల్ ఏదైతే పడుతుందో అది డాట్స్లో పడిపోతూ ఉంటుంది అనమాట. అలా ఏం లేకుండా చాలా నీట్ ఫినిషింగ్ అయితే వచ్చిందండి. మీకు ఎలా అనిపిస్తుంది డిజైన్? బాగుందా? మీకు నచ్చిందా? నచ్చితే కనుక నచ్చిందని నాకు ఒక కామెంట్ ఇస్తారని అయితే అనుకుంటున్నాను. దీనికి నేను దీనికి తగ్గట్టుగా నేను మ్యాచ్ చేశానా లేదా అనేది మీరే చెప్పాలి, సరేనా అండి? మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. మన వీడియోస్ ఇంకొంతమందికి వెళ్తాయి. మీరు లైక్ చేసి చూస్తే ఇంకొంతమందికి రీచ్ అవ్వడానికి ఛాన్సెస్ ఉంటాయండి. ఇంకొకటి అండి, మీకు ఈ డిజైన్ నేను ఎంతకు చేశాను అనేది మీరు కొంచెం గెస్ చేసి అయితే చెప్తారని అనుకుంటున్నాను. కరెక్ట్ గెస్ చేసిన వాళ్ళకి వాళ్ళు నా దగ్గర వర్క్ చేయించుకుంటే కనుక మీకు ఎంతో కొంత డిస్కౌంట్ అయితే ఇస్తాను అనమాట. ఇది ఎంత చేస్తున్నాను అనేది త్రీ let three నెంబర్సే ఉంటాయి అనుకోండి, ఒక క్లూ అనమాట. సిక్స్ సిక్స్ హండ్రెడ్ నుంచి నైన్ హండ్రెడ్ మధ్యలో అయితే చేశాను అనమాట. అండ్ మీకు నిజంగా ఇది కనుక మీరు కరెక్ట్గా రేట్ గెస్ చేస్తే కనుక నేను మీకు ఆ సిక్స్ హండ్రెడ్ కన్నా తక్కువగానే చేయడానికి ట్రై చేస్తాను ఇలాంటి డిజైన్. ఓకేనా అండి? బాయ్ బాయ్, మరి ఉంటాను.
ఏమండో వదులుకున్నారంటే మరి మీరే మిస్ అవుట్ అయిపోతారు, చూసుకోండి మరి ఇంకా.